దేవ మిథునాన్ని తీసుకుని వచ్చి మిథునాతో ఇలా అంటూ ఉంటాడు. మిథున, ఇక మీద నుండి నేను నీ చేతిని ఎప్పటికీ కూడా విడవను. నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. నీ చేయి వదిలేదంటే అది నా ప్రాణం పోయిన తర్వాత మాత్రమే. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇక మీద మనిద్దరం కలిసి చాలా సంతోషంగా ఉందామని చెప్పి మిథునాతో దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మిథున చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడికి ఒక పెద్ద ఆవిడ వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఇక మీద నుండి మీ జీవితంలో జరగబోయేవన్నీ సమస్యలే. ఆ సమస్యలన్నింటినీ కూడా వెనుదిరిగి మీరిద్దరూ కూడా మీ కాపురాన్ని చక్కదిద్దుకోవాలి. వాటికి భయపడారు అంటే మీకు ఎప్పుడో ఒకరోజు మళ్ళీ ఇలాంటి దూరం వస్తుంది. అందుకే ఆ దూరం రాకుండా ఉండాలి అంటే మీ సమస్యలను మీరే పరిష్కరించుకొని మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి. మీకు ఇంకెవ్వరూ లేరు. మీ ఇద్దరు మీకు ఒకరికొకరు అనుకుంటూ మీరిద్దరూ కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడపాలి అని చెప్పి అక్కడ ఉన్న సోదమ్మ అయితే చెబుతూ ఉంటుంది. ఆ మాట విని దేవ అలాగే మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మా జీవితంలో మళ్ళీ సమస్యలు ఏర్పడతాయా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో ఏంటో అని చెప్పి భయపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా కూడా కంగారు పడతాడు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మీరు మాత్రం మీ కాపురాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి ఆవిడ అలా అంటూ ఉంటుంది. దాంతో దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి వాళ్ళైతే అలా వెళ్తూ ఉంటారు.